హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోలు మీకోసం అండి.
బియ్యం, చికెన్, మసాలా వేసి నిప్పులు కాల్చడం మొదలుపెట్టారు.
పెసరపప్పు చారు మీకు ఈ వీడియోలో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను.
కాసేపటి తర్వాత వెదురు బొందు మొత్తం కాలిపోయిన తర్వాత వసీం ఇంకా
పెసరపప్పు చారు శరీరానికి చలవ చేస్తుందండి, చాలా మంచిది.
ముందుగా నేను స్టవ్ మీద గిన్నె పెట్టుకుని అందులో నేను పెసరపప్పు చారుకు కావాల్సిన పెసరపప్పు తీసుకున్నానండి. అది నేను వచ్చి కొంచెం దోరగా వేపుకుంటున్నాను.
అన్న దగ్గర దగ్గర ఒక గంట సేపటి తర్వాత రెండు పుచ్చకాయలు కాయిండు. కొంచెం నేను అంత తీసిన సెకండ్ హ్యాండ్ నుంచి ఎంజాయ్ చేసిండు.
ఈరోజు అయితే నేను నా సెల్ స్టాండ్కి ఫిట్ చేయకుండా
రెండు రెండు చపాతీల కొత్తగా మన ప్లేయింగ్ ఏం చెప్పలేదు కానీ మంచిగా చేసిండు.
ఒక చేతితో సెల్ పట్టుకుని ఇంకొక చేతితో నేను చేస్తూ చూపిస్తున్నానండి. కొంచెం లైట్గా వేగితే సరిపోతుందండి, మరీ ఎక్కువ కాకుండా.
లేని లేతలేడు బిస్కెట్ల అప్పుడు ఏమి లేతలేమో అనుకుంటే అట్లా కూడా లేతలేడు.
స్లిమ్లోనే పెట్టుకోండి, ఎందుకంటే మాడిపోతుంది కాబట్టి పప్పు. ఇందులోనే ఇందులో ఇప్పుడు నేను వాటర్ అయితే వేసుకుంటున్నాను. చూసారు కదా, ఇందు మీద నేను మూత పెట్టేసుకుంటానండి లైట్గా ఒక సైడ్కి. మనం మూత ఇలా పూర్తిగా పెట్టుకోకండి, ఎందుకంటే పొంగిపోతుంది. ఇది కొంచెం ఇలా ఉంచుకుని ఇలా పెట్టుకోండి.
రోడ్డు మీద పంది.
ఇంటికి వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్దాం.
పప్పు ఉడికింది లేదో చూద్దామండి.
పిల్లలు, మీ నాన్న, తాతయ్య కూడా ఉంటారు కదా, వాళ్ళు తింటారు.
చూసారు కదా, పప్పు అయితే ఉడికిపోయింది.
అప్పుడు రెండు పుచ్చకాయలు తెచ్చుకోవాలి మమ్మీ. ఒక పుచ్చకాయ మనందరికీ సరిపోదు. మన పంటలో పండిన పుచ్చకాయలు చాలా చిన్నగా ఉన్నాయి
అని చెప్పగానే శారద కూడా ఇలా అంటుంది.
అవును కోళ్ళ, నేను కూడా ఇప్పటి వరకు పొలం మొత్తం తిరుగుతూ చూసేశాను కదా, అన్ని చిన్న చిన్న పుచ్చకాయలు మాత్రమే ఉన్నాయి. పెద్దగా ఒక్క పుచ్చ.
ఇక అనామిక పొలంలోకి వెళ్ళి చిన్నగా కాసిన పుచ్చకాయలు చూస్తూ బాధపడుతూ తనలో తానే ఇలా అనుకుంటుంది.
మనం కొంచెం పప్పుని గరిటెతోటి ఇలా మ్యాష్ చేసుకుందామండి.
ఇంట్లో ఉన్న వాళ్ళే ఇంటి పంటని విలువన చేస్తున్నారు.
కందిపప్పు అయితే మనకి టైం పడుతుంది కానండి, పెసరపప్పు అయితే ఒక ఐదు పది నిమిషాల్లో వెంటనే ఉడికిపోతుంది.
ఇక బయట వాళ్ళు చిన్నగా ఉన్న పుచ్చకాయల్ని కొంటారా?
కందిపప్పు అయితే మనం కుక్కర్లో పెట్టుకోవాలి.
వామ్మో, చిన్నగా ఉన్న వాటిని కొనలేకపోతే వేసుకున్న పుచ్చకాయలు కొంటాం.
పెసరపప్పు అయితే మీకు తెలిసిందే కదా, చాలా ఈజీగా ఉడికిపోతుందండి.
మొత్తం ఇలాగే ఉంటే ఆ ఊరే భరించలేకపోతున్నాను. ఈ పుచ్చకాయలు పెద్ద పెద్ద పుచ్చకాయలు
ఇలా మనం మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులోనే నేను
అనుకుంటూ పుచ్చకాయలు కోసుకుని పిల్లల దగ్గరికి వచ్చింది. ఇక చీకటి పడుతూ ఉండగా శారద, అనామిక, పిల్లలు ఇంటికి వస్తారు.
ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నానండి.
అనామిక వంట చేస్తుండగా పిల్లలు, శారద, ప్రసాదు, రమేష్ అందరూ కూర్చుని పుచ్చకాయ ముక్కలు తింటూ ఉంటారు.
పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు కూడా వేసేసుకున్నాను.
నాన్న, తాతయ్య, ఈ పుచ్చకాయ ఎంత చల్లగా ఉందో కదా. మీరిద్దరూ ఒక పని చెయ్యండి, పుచ్చకాయ ముక్కలతో
అరే, అలా అల్లరి చేయకుండా తిని పడుకోండి అని రమేష్ అంటాడు. వంట చేస్తున్న అనామిక మాత్రం చేతిలో ఉన్న పుచ్చకాయల గురించి పిల్లలు అడిగిన పుచ్చకాయ
ఈ కాయలకై నల్ల బిగించి జ్యూస్ అమ్మితే సరిపోతుంది.
ఈ పప్పులో నేను కొంచెం వాటర్ వేసుకుంటున్నానండి, అంటే మరీ చిక్కగా ఉంది కదా.
పుచ్చకాయలకై నల్ల బిగించి జ్యూస్ అమ్మితే ఇదేదో కొత్తగా ఉంది కదా అని అందరూ జ్యూస్ తాగడానికి వస్తూ ఉంటారు.
ఇందులో మీకు కావాలితే చింతపండు పులుసు కూడా వేసుకోవచ్చు.
అలా ఖాళీ అయిన పుచ్చకాయలతో పిల్లల కోసం పుచ్చకాయలు ఇల్లు పెడితే సరిపోతుంది.
ఇందులో ఇప్పుడు నేను ఒక చిటికెడు పసుపు వేసుకున్నానండి. అలాగే నాకు సరిపడగా సాల్ట్ వేసుకున్నాను. దీంతో పాటుగా ఒక రెండు ఒక స్పూన్ కారం కూడా వేసుకున్నాను. ఇది కలుపుకుంటున్నానండి. ఇది బాగా మరగాలి. నేనైతే చింతపండు ఎంత తీసుకోలేదండి, ఈ చిన్న పిక్క మాత్రమే తీసుకున్నాను.
అయ్యా, నా మాట ఇలా వినేలా లేరు. నేను కూడా తందూరి ఇంకా కబాబు అమ్మడం మొదలు పెడతాను.
నా దగ్గర ఎప్పుడు నల్ల చింతపండు ఉంటుందండి.
కానీ నా దగ్గర డబ్బులు కూడా లేవు.
అలా మోను తన మిత్రుల దగ్గర కొన్ని డబ్బులు అప్పుగా తీసుకుని దాంతో ఒక తందూరి కొట్టు పెట్టాడు.
ఇందులో నేను కొంచెం వాటర్ వేసుకుని,
తన ఇంటి దగ్గరే తందూరి కొట్టు పెట్టి తన వ్యాపారం మొదలుపెట్టాడు.
ఎక్కువ మంది పులుపు ఇష్టపడతారు కాబట్టి మీకు అంతకీ కావాలితే మీరు చింతపండు ఎక్కువగా వేసుకోండి.
మోను తన మిత్రుల సలహా మేరకు మొత్తం గ్రామమంతా ఈ విషయం చెప్పేశాడు.
నేనైతే పెసరపప్పు చారులో చింతపండు అయితే వెయ్యను, కానీ కొంచెం టేస్ట్గా రావాలి కదని చెప్పేసి కొంచెం కొంచెం అయితే వేసుకుంటున్నాను.
ఇంకా ఫోన్లో ఆర్డర్ చేస్తే తన తందూరి ఇంటికి కూడా డెలివరీ చేస్తామని చెప్పాడు. అసలు కొట్టు తెరిచే అవసరం కూడా లేకుండా రెండు నెలలు దాటలేదు, ఫోన్లో ఆర్డర్లు రావడం మొదలయ్యాయి.
ఎప్పుడు నేను నిమ్మకాయ పిండుకుంటానండి, కానీ ఈసారి నేను నిమ్మకాయ పిండకుండా ఈ చింతపండు అయితే వేసుకుంటున్నాను.
ఒకరోజు అతని కొట్టుకి ఒక ఫోన్ వచ్చింది.
ఒక రెండు పిక్కలు చింతపండు వేసుకుంటున్నాను.
అరే గురు తందూరి కొట్ట?
మీరు కూడా ట్రై చేయండి.
అవును, చెప్పండి. నాకు నాలుగు ప్లేట్లు చికెన్ టిక్కా కావాలి, అది కూడా వేడివేడిగా.
చూసారు కదా, నేను ఇప్పుడు
సరే, పంపిస్తా.
ఇదంతా తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను.
అప్పుడు మోను టిక్కా తయారు చేసి స్వయంగా వెళ్ళి ఆ ఇంట్లో ఇచ్చి వచ్చాడు.
ఓన్లీ ఈ వాటర్ మాత్రమే వేసుకుంటున్నానండి.
అతని చికెన్ చాలా బాగా నచ్చింది. మెల్లమెల్లగా అందరూ సోను దగ్గరికి రావడం మానేశారు. అందుకే అతనికి చాలా నష్టం జరిగింది.
లాస్ట్లో కొంచెం గత్తర ఉంది కదండి, ఇదైతే వదిలేసి నేను ఇలా కలుపుకున్నానండి, కలుపుకుంటున్నాను.
ఒకరోజు నన్ను క్షమించు, నేను నీ మాటలు ఉండేది.
మీరు కావాలితే పలచగా కావాలితే వాటర్ ఎక్కువ వేసుకోండి, లేదు కొంచెం చిక్కగా కావాలితే ఇలా సరిపోతుంది మనకి.
నా వడ్డీ కూడా ఉంది తెలుసా? నా పిల్లలు పడిపోయింది. అది కూడా నా అజ్ఞానం వల్ల. ఇప్పుడు నాకు అర్థమైంది. ఎప్పుడైతే మొత్తం విషయం అతను డాక్టర్కి చెప్పాడో అప్పుడు డాక్టర్
చూసారు కదా ఫ్రెండ్స్, మనకి పెసరపప్పు చారు అయితే మరిగిపోతుంది. నేను ఇందులో తాలింపు వేసుకుంటున్నానండి. తాలింపులు మీకు తెలుసు కదా, మనం పప్పు తాలింపు, చారు, సాంబార్ తాలింపులన్నీ అవే నేను ఇప్పుడు తాలింపులు వేసేసుకుంటున్నాను. చూసారు కదా, గుమ్మగుమ్మలాడే pesarapappucharu ready. మీరు కూడా ఇలా ట్రై చేసి తినండి, చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you my video watching friends. Bye.
చూసారు కదండి వీడియో. ఇంట్లో ఏమీ లేనప్పుడు పెసరపప్పుతో ఇలా పెసరపప్పు చారు కాసుకుని మీరు అప్పడాలు నంచుకుంటూ తినండి, చాలా బాగుంటుందండి. సూపర్ అయితే ఉంది, నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మై ఛానల్లో. కామెంట్.